Praise the Lord. Shadrach, Meshach, అబేద్నెగోల జీవితాల్లో కూడా వారు ఒక తీర్మానము తీసుకున్నారు. మా దేవునిని తప్ప మేము ఎవరిని ఆరాధించము, మా దేవుని తప్ప ఎవరికి మేము మొరక్కము అన్న తీర్మానం తీసుకున్నారు. ఆ తీర్మానము పైన స్థిరముగా నిలబడ్డారు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా, పరిస్థితులన్నీ అననుకూలముగా మారినా వారు ఆ తీర్మానం పైన స్థిరంగా నిలబడ్డారు. దానియేలు మూడు పదహారులో చూసినట్లయితే వారు చెప్పకనే చెప్తున్న మాట ఏంటంటే, చచ్చిపోతామన్న చింత కూడా మాకు లేదు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎన్ని ప్రతికూల వాతావరణాలు వచ్చినా వారి తీర్మానము మారలేదు. నేడు మన జీవితంలో మనము తీసుకున్న తీర్మానం పైన పట్టుమని పది రోజులు కూడా నిలబడలేకపోతున్నాం. ఎటువంటి తీర్మానము కాదు. మన తీర్మానం ఎలాగ ఉండాలంటే, ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా ఆ తీర్మానం పైన స్థిరం.